జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందరరామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మహారాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు 199, 200. పతిభక్తి గల యువతి వలె సతతము గురుభక్తి గలిగి సచ్చిష్యుడిలన్ స్థితి గుదుర సేవ చేయును ప్రతిరహితాద్భుత చరిత్ర పరమ పవిత్ర. జఠరజనితులైనను బహు కఠిన మనస్కులకు ఘోర కలుషాత్ములకున్ షటులకు జడమతులకివ్వకు పఠనాసక్తులకు బోధ పట్టుమటంచున్.
జై నిజ గురుభ్యో నమః. జై నిజగురు అనుభవానందాయ నమః. భగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన 199, 200 కంద పద్యాలను ఈరోజు మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. నాయన శిష్య, నిజ శిష్యుడైనటువంటి వారు ఎలా ఉంటారు, గురుసేవ ఎలా చేస్తారు అనే విషయాన్ని తెలియజేస్తాను నాయన. పతి భక్తి గల యువతి వలె సతతము గురు భక్తి కలిగి సశిష్యుడిలన్ స్థితి గుదురా సేవ చేయును ప్రతిరహితాద్భుత చరిత్ర పరమ పవిత్ర. శిష్య, ప్రతిరహితుడవు నాయనా నీవు, నీకు సాటి అయినటువంటి వారు లేరు, ప్రతి లేని వాడవు నీవు, ప్రతిరహితుడవు నీవు, అద్భుత చరిత్రుడవు నీవు. ఎందుకని దుర్లభమైనటువంటి మానవ జన్మ వచ్చినందులకు ఏం పట్టావు నీవు? గురు మార్గాన్ని పట్టావు, గురు చరణాన్ని పట్టావు. పుట్టినందులకు నీ చరిత్ర అద్భుతమైనది, పరమ పవిత్ర, పరమ పవిత్రుడవు నీవు. ఎందుకని ఈ భ్రాంతి అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో భ్రాంతి రహితాసక్తి కలిగి గురుదరి చేరావు. కావున నీవు ప్రతిరహితాద్భుత చరిత్ర పరమ పవిత్రుడవేను అని చెప్తున్నారు గురుదేవులు. ఎలా అంటే నిజ శిష్యులు పతి భక్తి గల యువతి వలె భర్తను అమితముగా అన్ని విధములుగా భక్తితో వినయపూర్వకముగా సేవిస్తుంది యువతీ లలామంబు, సాధ్వీమణి అయినటువంటి భార్య. తద్విధానంగానే సతతము గురు భక్తి కలిగి సత్శిష్యుడిలన్, నిరంతరము కూడా, అంటే ఇప్పుడు ఉండి తదుపరి లేకుండా పోయే విధంగా ఉండదు పతిభక్తి అనేది. అట్టనే గురుభక్తి కూడా ఇప్పుడు చేసి తరువాత చేయకుండా ఉండే విధంగా కాదది. తుది శ్వాస వరకు ఏకరీతిగా ఉంటుంది. ఎందుకుంటుంది అది? స్థితి కుదుర సేవ చేయును, తన యొక్క స్థితిని కుదిరేందుకు అలా సేవ చేస్తాడు. బోధ స్థితిని కుదుర్చుకునేందుకు సేవ చేస్తాడు. బోధ స్థితిని ఎవరు కుదురుస్తారు? నిజ గురుదేవుడైతే కుదుర్చుతాడు. శిష్యుడు ఎలా ఉండాలి అప్పుడు? శిష్యుడై ఉండాలి, గురు భక్తి కలిగి ఉండాలి, గురు సేవ కలిగి ఉండాలి, గురు నిష్ట కలిగి ఉండాలి. గురువు చెప్పినటువంటి ప్రతి ఆజ్ఞ కూడా శిరోధార్యంగా భావించేటువంటి వాడై ఉండాలి. అదేవిధంగా కదా సతీ పతికి అదే విధంగా సేవ చేసినట్లయితేనే, ఆ పతిభక్తి కలిగి ఉంటేనే కదా సంతానవతి అవుతుంది, సౌభాగ్యవతి అవుతుంది. ఆ కుటుంబాన్ని చక్కగా తన యొక్క పతి యొక్క ఆచరణలో, తన పతి యొక్క విధానాన్ని అనుసరించి ఆచరించి తను పుణ్యచరిత అవుతుంది. ఎవరు? ఆ సతి. లేనట్లయితే అవుతుందా ఆ యువతి? కాదు. అటనే నిజ శిష్యుడైనటువంటి వారు కూడా నిరంతరము గురుభక్తి కలిగి బోధస్థితి పురుషుడయ్యేంత వరకు కూడా, తన తుది వరకు కూడా ఒకే విధమైనటువంటి విధానంలో గురుసేవ చేయాలి. అలా చేసినటువంటి వాడు కావననే ప్రతిరహితాద్భుత చరిత్ర పరమ పవిత్ర అన్నారు ఈ కంద పద్యంలో. తరువాత అనధికారులు ఎలా ఉంటారంటే శిష్య, జఠర జనితులైనను బహు కఠిన మనస్కులకు ఘోర కలుషాత్ములకు శఠులకు జడమతులకివకు పఠనాసక్తులకు బోధ పట్టుమటంచన్, బోధ పట్టుమటంచున్. ఇక్కడ ఎవరికైతే ఈ బోధ ఇవ్వకూడదు అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. జఠర జనితులైనను అంటే వారు మానవులు అయి ఉండొచ్చు, జఠర జనితులు. మనమందరం కూడా జఠర జనితులమే. ఎందుకని? ఈ జఠరాగ్ని ద్వారా జీర్ణము కాబడేటువంటి ఆహారం నుంచి ఏర్పడినటువంటి రక్తం, రక్తం ద్వారా ఏర్పడినటువంటి శుక్ల శోణితముల సంగమంతో ఏర్పడినటువంటిదే ఈ మాంసమయ దేహం. దానిలో కొలువుండబడేటువంటి వాడే నేను.
కావున ఈ జఠర జనితులు అంటే ఎవరు? మానవులు. ఇంకా తన కడుపున పుట్టినటువంటి వారైనప్పటికీ కూడా అందరూ జఠర జనితులే కదా, తద్వారా జనించినటువంటి వారే కదా. అలాంటి వారైనప్పటికీ బహు కఠిన మనస్కులకు వారి యొక్క మనస్సు ఎలాంటిదంటే అది ఒక బండరాయి, చలనం లేనటువంటి, అంటే చలాచలములు లేనటువంటిది కాదు, చెలించకుండా ఉండేటువంటిది కాదది. కఠినమైనటువంటి మనస్తత్వం, ఏది అందుకోలేనటువంటి మనస్తత్వం అది. అటువంటి వారికి ఇంకా ఘోర కలుషాత్ములకు అంటే మహా అపరాధములు చేసినటువంటి కలుషాత్ములైనటువంటి వారుంటారు. అవి క్షమించరానటువంటి పాపపు కార్యములు చేసేటువంటి వారు, వాటికి వడగట్టేటువంటి వారు, వారికి కానీ శఠులకు అంటే మూఢత్వం అధికంగా కలిగినటువంటి వారు, మూఢమతులు, అలాంటి వారికి కానీ జడమతులకివ్వకు. అంటే ఎంత చెప్పినా కానీ అవగాహన కానటువంటి మందబుద్ధులు ఎవరైతే ఉన్నారో అలాంటి మందమతులు, వారికి ఇది ఉపయోగం లేదు. వారు అందుకోలేరు కాక అందుకోలేరు, వారు ఎప్పటికీ అందుకోలేరు శిష్య, ఇవ్వకు. అయితే పఠనాసక్తులకు బోధ పట్టుమటంచున్. పఠనాసక్తులు అంటే ఎవరు? ఈ బోధ మీద ఆసక్తి కలిగినటువంటి వారు, వీటిని చదువుకోవాలి అనేటువంటి ఆసక్తి కలిగినటువంటి వారు. అలాంటి వారికి బోధ పట్టు అని ఇవ్వు. ఇంకొక విషయం ఏంటంటే శటులకు జడమతులకివ్వకు, పఠనాసక్తులకు బోధ పట్టుమటంచున్. వీళ్ళలో పరిపూర్ణ బోధ పఠనాసక్తులైతే పర్లేదు, ఏదో ఒక కాలక్షేపం కోసం మొక్కుబడిగా గ్రంథాల్ని నిరంతరం పఠిస్తూ ఉండేటువంటి వారికి కూడా ఇది పనికిరాదు శిష్య. వారు దీనికి అనధికారులే. పరిపూర్ణ బోధ పఠనాసక్తులైతే నిజ గురుదరి చేరుతారు నాయన. అంతేగాని కఠిన మనస్కులైనటువంటి వారు, ఘోర కలుషాత్ములైనటువంటి వారు, శటభావాన్ని కలిగినటువంటి వారు, మందమతులైనటువంటి వారు, వారికి ఓక్ శిష్య ఇది ఉపయోగం రహితమవుతుంది నాయన, ఉపయోగం కాదు నాయన అక్కడ అని మనకు చక్కగా తెలియజేశారు. జై గురుదేవా.